ఆత్మీయులైన ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ చిరుమామిళ్ళ Murali Manohar. ఈ కార్యక్రమంలో మనం ఒక ముఖ్యమైన ప్రధానమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఎంతోమందిని ఇబ్బంది పెట్టేటువంటి సమస్య ఇది. ఇదే మలబద్ధకం, Constipation. మలబద్ధకం అని అంటూ ఉంటారు, కానీ అసలైన పదం ఏమిటంటే మలబద్ధం. బద్ధం అంటే ఏంటంటే కదలిక అనేది నెమ్మదిగా జరగటం. ఈ మలబద్ధకం అనేది చాలామందిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కొంతమందికి ఈ సమస్య వల్ల వేరే పనుల మీద, వేరే వర్క్ మీద ఇక శ్రద్ధ ఉండదు, ఫోకస్ ఉండదు. ఇది అనేక సమస్యలకు దారితీస్తుంది. కాబట్టి దీన్ని చక్కదిద్దుకోవాలి. చక్కదిద్దుకోవాలంటే అసలు దీనికి దారితీసే కారణాల మీద దృష్టి పెట్టాలి. చాలామంది ఏదో ప్రిస్క్రిప్షన్స్ అడుగుతూ ఉంటారు, కానీ కారణాలు పట్టించుకోరు. కానీ అతి ముఖ్యమైనది ఏమిటంటే కారణాలే. కారణాలు చక్కదిద్దుకున్నారనుకోండి, ఈ సమస్య మీకు కూకటి వేళతో సహా పరిష్కారం అవుతుంది. మరి మలబద్ధకానికి దారితీసే కారణం ఏమిటి? ముఖ్యంగా చిన్న పిల్లలు, అంటే స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ ఈ మధ్య తల్లిదండ్రులు తీసుకొస్తూ ఉన్నారు. వాళ్ళల్లో కూడా ఈ సమస్య కనిపిస్తూ ఉంది. ఎందుకు కనిపిస్తుంది అంటే మెయిన్ కాజ్ ఏంటి? Junk foods. Junk ఫుడ్స్ని తీసుకున్నప్పుడు బాగా రిఫైన్ చేస్తారు కాబట్టి దాంట్లో ఏమాత్రం ఫైబర్ ఉండదు కాబట్టి పిల్లల్లో ఇది మలబద్ధకానికి దారితీస్తుంది. ఇక మరొక ముఖ్యమైన కారణం చాలామంది అశ్రద్ధ చేసేది ఏంటంటే నీళ్లు చాలా తక్కువ తాగటం. చూడండి, మనకి మన శారీరక అవసరాలకి మన ఇండియన్ క్లైమాటిక్ కండిషన్స్లో మనకి 3 నుంచి 4 లీటర్ల నీళ్ళు అవసరం మన వర్క్ని బట్టి. కానీ మీరు ఆలోచించండి, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అసలు ఎన్ని నీళ్లు తాగుతున్నారు ఒక్కసారి మీరు క్యాలిక్యులేట్ చేసుకోవడానికి ట్రై చేయండి. పొద్దున్నే లేస్తారు, మహా అయితే టిఫిన్ టైంలో ఒక గ్లాస్ నీళ్ళు తాగుతారు, అయిపోయింది కదా. మళ్ళీ భోజనం టైంలో కూడా 1 మ్యాక్సిమం 2 గ్లాసులు నీళ్ళు తాగుతారు. మళ్ళీ ఇక ఏ టీ టైంలోనూ తాగితే తాగుతారు, లేకపోతే లేదు. మళ్ళీ రాత్రి ఒక గ్లాస్ నీళ్ళు తాగుతారు. అన్నీ కలిపి 1.5 లీటర్ కూడా అవ్వట్లేదు. కానీ మీరు తాగాల్సింది 4 లీటర్లు, 3 నుంచి 4 లీటర్లు నీళ్లు. నీళ్లు తక్కువగా తాగినందువల్ల అది లోపల ఉండేటువంటి మలంలో ఉండే ద్రవాంశం మొత్తం రీఅబ్జార్బ్ అయిపోయి మలం గట్టిపడిపోయి మలబద్ధకం వస్తుంది. అలాగే ఆహారం తీసుకునే వేళల్ని సరిగ్గా పాటించకపోయినా కానీ మలబద్ధకానికి దారితీస్తుంది. టైమింగ్ కూడా ముఖ్యం. మన శరీరంలో సర్కేడియన్ సైకిల్స్ ఉంటాయి, అవి ఒక పద్ధతి ప్రకారంగా పనిచేస్తూ ఉంటాయి. మనం దాన్ని గౌరవించకుండా మన శరీరాన్ని అవమానపరిచామనుకోండి, అప్పుడు ఏం చేస్తుంది? శరీరం తిరగబడుతుంది, ఈ సైకిల్స్ అన్నీ గాడి తప్పుతాయి, మలబద్ధకం వస్తుంది.
సరే, మరి ఈ మలబద్ధకం అంటున్నాం కదా, ఎలా తెలుస్తుంది అంటే కొన్ని ప్రత్యేకమైన లక్షణాల ద్వారా మీరు మలబద్ధకాన్ని కనిపెట్టవచ్చు. మామూలుగా రోజు మోషన్ రాకపోవడం అనేది ముఖ్యమైన లక్షణం అనుకోండి, కానీ అనుబంధ లక్షణాలు ఉంటాయి. ఆ అనుబంధ లక్షణాల మీద మీరు ఫోకస్ పెట్టాలి. ఎందుకంటే కొంతమందికి రోజు మల నిర్వహణ జరిగినా మలబద్ధకం కిందనే చెబుతాం, ఎందుకంటే ఇతర లక్షణాలు కూడా దానికి సహకరిస్తాయి. ఉదాహరణకు మీ ఈ పొట్టలో బరువుగా అనిపిస్తుంది అనుకోండి, ఎప్పుడు కూడా పెట్టె పెట్టినట్టుగా మలబద్ధకాన్ని అనుమానించాలి. అలాగే రోజు మల నిర్వహణ జరుగుతుంది కానీ అసంపూర్ణంగా జరిగిందనుకోండి, ఇన్కంప్లీట్ ఎవాక్యుయేషన్, అది కూడా మలబద్ధకాన్నే సూచిస్తుంది. అలాగే మల నిర్వహణ అనేది కష్టంగా జరుగుతుంది అనుకోండి, రోజు మీరు మల విసర్జన చేస్తారు కానీ కష్టంగా ముక్కాల్సి వచ్చిందనుకోండి, అప్పుడు కూడా అది మలబద్ధకమే. ఇంకా గ్యాస్ తయారవుతున్నా కానీ అది మలబద్ధకం కిందనే లెక్క. ఇంకా నోటి దుర్వాసన ఉంటే అది అనుబంధ లక్షణం కింద ఉంటూ ఉంటుంది, మలబద్ధకాన్ని అనుమానించాలి. అలాగే ఇక పైల్స్ ఉన్నా కానీ అది మలబద్ధకానికి దారితీస్తుంది. ఇంకా మల నిర్వహణ సక్రమంగా జరగనప్పుడు ఒంటిపైన దద్దుర్లు వస్తూ ఉంటాయి, దురదలు వస్తూ ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా అనుబంధ లక్షణాల కింద ఉంటాయి. సరే, మరి ఇలాంటి మలబద్ధకాన్ని ఎలా చక్కదిద్దుకోవాలి? కొన్ని సులభమైనటువంటి Ayurveda పరిష్కారాలు తెలుసుకుందాం. మొదటి ఔషధం, దీనికి మీకు కావాల్సింది ముసాంబరం. ఈ పదం ఎక్కడో విన్నట్టుంది కదా మీకు. ఈ పల్లెటూరు నేపథ్యం ఉండే వాళ్ళ ప్రతి వాళ్ళకి ముసాంబరం తెలుసు. ఈ కలబంద గుజ్జుని ఎండబెడతారు, నల్లగా ఈ తారులాగా కనిపిస్తుంది ఇది. ఈ ముసాంబరం అనేది చాలా సౌమ్యమైనటువంటి ఔషధం. మామూలుగా పిల్లలు పాలు మాననప్పుడు వాళ్ళ చేత మానిపించాలనుకున్నప్పుడు ఈ ముసాంబరాన్ని కాస్త నీళ్ళతో కలిపి చనుమొనలకి పట్టిస్తారు. కాస్త చేదు చేదుగా ఉండి పిల్లలు ఇక పాలు తాగటం ఆపేస్తారు. అంటే పెద్ద వయసు ఇచ్చిన తర్వాత కూడా పిల్లలు పాలు తాగుతుంటే చాలామంది పాటించే చిట్కా ఇది. కాబట్టి నిరభ్యంతరంగా దీన్ని లోపలికి తీసుకోవచ్చు, సురక్షితమైంది. కలబంద గుజ్జుని ఎండబెట్టి చేస్తారు ముసాంబరం. ఇది మీకు Ayurveda మూలికలమ్మే పచారీ కొట్టలో దొరుకుతుంది. దీన్ని ఇలాగా దీన్ని తెచ్చుకొని లక్కలాగా పొడి కొడితే మెత్తగా పొడి అవుతుంది. ఇలాంటి ముసాంబరం చూర్ణం 2 చిటికెళ్ళు, అలాగే పసుపు 2 చిటికెళ్ళు. మరి దీన్ని లోపలికి తాగాలి కదా, నీళ్లు ఒక పావు కప్పు, ఇలా సిద్ధం చేసుకోండి. ఇప్పుడు ఈ ప్రయోగ విధానం అలాగే తయారీ తెలుసుకుందాం. ఒక పావు కప్పు నీళ్లు తీసుకొని ఆ నీళ్ళకి ఇప్పుడు మనం చెప్పుకుని 2 పదార్థాలు కలపాలి. అంటే ఒక 2 చిటికెళ్ళు, అంటే ముచ్చటి అంటాం, బొటన వేలు, చూపుడు వేలు, మధ్య వేలుతో తీసుకుంటే ఒక చిటికెడు అని అర్థం. ఇలాగ ఒక 2 చిటికెళ్ళు తీసుకోవాలి ముసాంబరాన్ని. ఈ నీళ్ళకి కలపండి. కలబంద గుజ్జు, ఎండబెట్టిన కలబంద గుజ్జు అనుకున్నాం కదా, దీన్ని ఈ నీళ్ళకి కలపండి. అలాగే 2 చిటికెళ్ళు పసుపు కూడా కలపండి. రెండింటిని చక్కగా కలిగి తిప్పండి. ఇలాగ ఈ రెండు కూడా నీళ్ళలో కలిసిపోతాయి. ఇప్పుడు దీన్ని తాగేయాలి. ఎప్పుడు? రాత్రి పడుకోబోయే ముందు తాగాలి. ఇలా తాగితే ఉదయానికల్లా మీకు సుఖ విరేచనం అవుతుంది. అవసరమైతే దీన్ని 2 పూట్ల కూడా తీసుకోవచ్చు, ఉదయం కూడా తీసుకోవచ్చు. ఇలాగ రెగ్యులర్గా ఒక వారం పాటు చేస్తే, వారం నుంచి మహా అయితే 10 రోజులు చాలు, పేగులు రెగ్యులేట్ అవుతాయి, అంటే వాటి కదలికలు రెగ్యులేట్ అవుతాయి.
ఇలాంటిదే మలబద్ధకానికి ఒక చక్కటి చికిత్స తెలుసుకుందాం. మీకు దీనికి కావాల్సింది కరక్కాయ పెచ్చుల పొడి 1 టీ స్పూన్, అలాగే బెల్లం 1 టీ స్పూన్, ఇంకా లోపలికి తాగాలి కదా నీళ్లు 2 కప్పులు. ఇలా సిద్ధం చేసుకోండి. వీటిని ఎలా వాడాలి, ప్రయోగ విధానం ఏమిటి, ఇది తెలుసుకుందాం. 2 కప్పుల నీళ్ళకి 1 టీ స్పూన్ కరక్కాయ పొడిని కలపండి. 1 టీ స్పూన్ అంటే హీపుడ్ టీ స్పూన్, అంటే తలగొట్టకుండా తీసుకోవాలి కరక్కాయ పొడిని. ఇప్పుడు 1 కప్పు మిగిలేంత వరకు కూడా దాన్ని మరిగించండి. మళ్ళీ ఆ నీళ్ళ కలిపిన తర్వాత, మరిగిన తర్వాత అప్పుడు దీనికి 1 టీ స్పూన్ బెల్లం కలపండి. ఫైనల్గా కలిపేసేసి రాత్రి పడుకునే ముందు వేడిగా ఉండగానే తాగండి, బాగా రుచిగా ఉంటుంది. ఇలా వారం రోజులు రెగ్యులర్గా చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇలాంటిదే మరొక మంచి చికిత్స, చాలామంది మర్చిపోయిన చికిత్స. దీనికి మీకు కావాల్సింది ఆముదం 1 లేదా 2 టీ స్పూన్లు, అలాగే పాలు 1 కప్పు. చక్కటి వంట ఆముదం వాడచ్చు, లేదా మిషన్ ప్రెస్డ్ క్యాస్టర్ ఆయిల్ ఇదైనా వాడుకోవచ్చు. 1 కప్పు వేడి పాలు తీసుకోండి. ఈ వేడి పాలకి 1 లేదా మీ సమస్య తీవ్రంగా ఉంటే 2 టీ స్పూన్లు ఆముదం కలపండి. దీన్ని ఇలాగా కలిదిప్పి వేడిగా ఉండగానే తాగేయండి, పడుకునే ముందు తాగండి. దీన్ని ఇలాగా వరుసగా ఒక 2 లేదా 3, అవసరమైతే 4 రోజులు తీసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. ఇలాగ మీకు అవసరమైన ఒక ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకుంటూ జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. బాగా నీళ్లు తాగండి, రోజుకి కనీసం 3 నుంచి 4 లీటర్ల నీళ్లు. అలాగే ఫైబర్ ఫుడ్, పీచు పదార్థాలు బాగా తీసుకుంటూ ఉండండి. అన్నంలో, కూరల్లో వచ్చేటువంటి కరివేపాకు, టమాటా తొక్కలు వీటన్నిటిని వేరు పక్కన పెట్టకుండా అన్నిటినీ తినేస్తూ ఉండండి, అదే ఫైబర్ అంటే. అలాగే అర్ధశక్తిగా వ్యాయామం చేయండి, అంటే నుదుటి మీద చెమట పట్టాలి, అంతవరకు వ్యాయామం చేయండి. అలాగే ఆకుకూరలు, కాయగూరలు, పండ్లు వీటిని బాగా తీసుకుంటూ ఉండండి. ఇంత చేసినప్పటికీ మీకు మలబద్ధకం సమస్య బాధిస్తూ ఉంటే అప్పుడు మీ నాడిని చూసి మీ తత్వాన్ని పరీక్ష చేసి మీకు మాత్రమే ప్రత్యేకమైన Ayurveda ఔషధాలు ఉంటాయి. అభయారిష్టం ఇలాంటివి, అభయాది మోదకం ఇలాంటి స్ట్రాంగ్ పర్గేటివ్స్ లాంటివి ఉంటాయి. జాగ్రత్తగా మీ తత్వాన్ని బట్టి ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు ఈ సమస్య నుంచి మీరు పూర్తిగా బయటపడతారు. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్ర.